Bigg Boss Telugu season 8 ప్రకటన వచ్చేసింది. హోస్ట్ నాగార్జున సీజన్ 8 కి సంబంధించిన లోగో గ్రాండ్ గా రిలీజ్ చేశారు. Bigg Boss Telugu latest logo colourful గా ఉంది. కంటెస్టెంట్స్ ఎంపిక దాదాపు పూర్తయింది. ఎవరూ ఊహించని ఒక సెలబ్రిటీ ఎంట్రీ ఇస్తున్నాడట. ఆయన ఎవరో ఒక్కసారి డీటెయిల్ వెళ్ళి చూద్దాం. బిగ్ బాస్ రియాలిటీ షో అత్యంత ఆదరణ కలిగిన టెలివిజన్ ఈవెంట్. ప్రతి ఏడాది 3 నెలలు ప్రసారమయ్యే ఈ షో కోసం ఆడియన్స్ ఆతృతగా ఎదురు చూస్తారు. షో ప్రారంభం కావడానికి 2 నెలల ముందు నుంచే ఈ మూడ్ లోకి వెళ్ళిపోతారు. ఈసారి వచ్చే కంటెస్టెంట్స్ ఎవరు, ఈ షో ఎలా ఉండబోతోంది, హోస్ట్ ఎవరు, ఇలా పలు విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఇక లాంచింగ్ ఎపిసోడ్ రోజు అయితే రచ్చ మామూలుగా ఉండదు. సో ఒకసారి ఇన్ డీటెయిల్ గా అసలు కంటెస్టెంట్స్ ఎవరు, ఎవరు రాబోతున్నారు అనేది ఒక్కసారి చూసుకుందాం. గేమ్ మొదలయ్యాక ఆడియన్స్ వర్గాలుగా విడిపోతారు. వారికి నచ్చిన కంటెస్టెంట్స్ ని వారు ఫాలో కావడం స్టార్ట్ చేస్తారు. గేమ్ మరియు ప్రవర్తన నచ్చితే సామాన్యులు కూడా అభిమానిస్తారు. గతంలో ఇది రుజువైంది. ఒకప్పుడు బిగ్ బాస్ షో అని సామాన్య జనాలు ఇష్టపడేవారు కాదు. ఇదేదో సోది షో అనుకునేవారు. కానీ మెల్లగా ఈ షో అందరికి నచ్చడం స్టార్ట్ అయింది. ఒక్కొక్కరికి ఇది ఎక్కుతుంది. మరి ఈ షోలో ఉన్న మ్యాజిక్ అదే. బిగ్ బాస్ సీజన్ 7 గ్రాండ్ గా సక్సెస్ అయింది. భారీ టీఆర్పీ రాబట్టింది. రైతు బిడ్డ ట్యాగ్ తో షోలో అడుగుపెట్టిన పల్లవి ప్రశాంత్ విన్నర్ అయ్యాడు. ఇది ఎవరు ఊహించని పరిణామం. శివాజీ టైటిల్ కొడతారని అందరూ అనుకున్నారు. కానీ చివరి వారాల్లో శివాజీ గ్రాఫ్ పడిపోయింది. పల్లవి ప్రశాంత్ గ్రాఫ్ పెరిగింది. ఇక అమర్దీప్ రన్నరప్ తో సరిపెట్టుకున్నాడు. టైటిల్ గెలిచిన పల్లవి ప్రశాంత్ అల్లరి చిల్లర కేసుల్లో అరెస్ట్ అయ్యి అపశృతి అని చెప్పొచ్చు. గత సీజన్ గ్రాండ్ గా సక్సెస్ కావడంతో బిగ్ బాస్ మేకర్స్ సీజన్ 8 కి సరికొత్తగా రంగం సిద్ధం చేస్తున్నారంట. Bigg Boss Telugu season 8 logo July 21న విడుదల చేశారు. ఆ లోగోలో కోడ్లు ఉన్నాయి. వాటిని క్రాక్ చేస్తే సీజన్ 8 ఎలా ఉంటుందో ఒక అవగాహన వస్తుంది. అయితే ఈసారి 2 హౌస్లు ఉంటాయనే ప్రచారం జరుగుతుంది. విన్నర్ ని కూడా డిసైడ్ చేసే పద్ధతి కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుందట. Vishnupriya, Kirik RP, Bullet Bhaskar contestants గా ఎంపికయ్యారని అంటున్నారు. తాజాగా ఓ సెన్సేషనల్ నేమ్ ఒకటి బయటకు వచ్చింది. సీనియర్ నటుడు hero Vinod Kumar Bigg Boss house లోకి కంటెస్టెంట్ గా రాబోతున్నాడట. 806లో హీరోగా ఎంట్రీ ఇచ్చిన vinod kumar Telugu, కన్నడ భాషల్లో మంచిగా రాణించారు. మామగారు సీతారత్నం గారి అబ్బాయి, కర్తవ్యం చిత్రాలు ఆయనకి ఇమేజ్ ని తెచ్చిపెట్టాయి. హీరోగా ఫేడ్ అవుట్ అయ్యాక క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా రాణించారు. ఇటీవల రాజధాని ఫైల్స్ అనే ఒక చిత్రం చేశారు. vinod kumar కెరీర్ అంతగా ఏమీ లేదు. ఈ క్రమంలో బిగ్ బాస్ షోకి వెళ్తే ఆయనకి కొంచెం మేలు జరుగుతుందని అందరూ భావించారు. అందుకే ఈసారి బిగ్ బాస్ సీజన్ 8 కంటెస్టెంట్ గా ఆయన రాబోతున్నారని ఒక ప్రచారం అయితే వస్తోంది. సోషల్ మీడియాలో ఇది తెగ వైరల్ అవుతోంది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.